కర్మ కర్మయోగమును తెలుసుకుని, అంటే కర్మ ఎందుకు చెయ్యాలి, కర్మ ఎందుకు చెయ్యాలి, కర్మ ఎలా చెయ్యాలి, ఇలా చేసేదానివల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి, ఇలా చేయకపోతే కలిగేటువంటి నష్టం ఏమిటి, దానిని పూర్వాపర విమర్శ అంతా చేసి దీన్ని ఇలా చెయ్యాలి, ఈ కర్మ చెయ్యాలి, ఈ కర్మ చేయకూడదు అనేటువంటిది నిశ్చయానికి వచ్చి ఏది చెయ్యాలనో అది చేస్తాడు, ఏది చేయకూడదో దాన్ని విడిచిపెడతాడు. ఇప్పుడు దానిపైన పూర్తి అవగాహన ఉందా లేదా? అది ఉన్నప్పుడు దాని నుంచి నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు. ఇప్పుడు elementary school, high school. Elementary school చదివిన వాడే కదా హై స్కూల్కి వెళ్తాడు, హై స్కూల్ పూర్తి అయిన వాడే కదా కాలేజీకి వెళ్తాడు, జూనియర్ ఇంటర్ అయినటువంటి వాడే కదా సీనియర్ ఇంటర్ పోతాడు, ఇంటర్ అయిన వాడే కదా డిగ్రీకి వెళ్తాడు, డిగ్రీ అయిన వాడే కదా పీజీకి వెళ్తాడు, పీజీ అయిన తర్వాత కదా పిహెచ్డి. అంటే స్టెప్ బై స్టెప్ ఉంది కదా. ఇక్కడ కూడా అలాగే లోకంలో ఉండే కర్మ బంధిస్తుంది, ఈ లోకంలో ఉండే కర్మ బంధిస్తుంది కాబట్టి ఆ కర్మ నుంచి నేను బయటపడేదానికి నేను కర్మయోగం చేస్తాను అని చేసేది తర్వాత స్టెప్. ఆ కర్మయోగము ఎవరి కోసం చేయాలి, ఎందుకోసం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటిది అది కర్మయోగం. ఆ కర్మయోగము నుండి ఉపాసన, ఉపాసన కూడా కర్మకు సంబంధించిందే. ఇప్పుడు కర్మయోగం చేయడం అని అంటే ఏంటి? నువ్వు మనస్సులో కర్మ చెయ్యాలి అనే ఆసక్తి ఉందా లేదా? కర్మ చెయ్యాలి అనే ఆసక్తి మనస్సులో ఉండి కర్మ చేస్తున్నావా, మనస్సులో లేకుండా కర్మ చేస్తున్నావా? ఉండి కర్మ చేస్తున్నావు. ఉండి కర్మ చేస్తున్నావు అని అంటే ఇప్పుడు కర్మ యందు నీకు అధికారం ఉంది కాబట్టి కర్మ చెయ్యాలి. మనస్సులో కర్మ చెయ్యాలనే భావనే లేదు, అప్పుడు కర్మ ఎందుకు చెయ్యాలని లేదు. చూడు మళ్ళీ అక్కడ కర్మ చేయాలని లేదు కదా, కర్మ చెయ్యాలని ఎందుకు లేదు? చేతగాక లేదా అంటే కర్మ చేయడం చేతగాకనా, లేదా ఒళ్ళు బద్ధకమయ్యా, లేకపోతే ఆల్రెడీ నా దగ్గర డబ్బులు వెనకాల ఉంది కాబట్టి ఆ డబ్బులతో నేను తింటాను కాబట్టి ఇప్పుడు నేను కర్మ చేయాల్సిన పని లేదు అనియా, చూడండి ఎట్లా ఉందో. లేకుంటే శాస్త్రం ప్రకారంగా నేను తెలుసుకోవాల్సింది ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి, ఈ కర్మను చేసే దానివల్ల నాకు ఇప్పుడు ఇంక ప్రయోజనం లేదు, నేను ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి, దీనితో నాకు ఇంక ఇప్పుడు అవసరం లేదు అని దేనికోసం? ఇప్పుడు నేను ఎన్ని స్టెప్స్ చెప్పినాను ఇక్కడ అంటే దీంట్లో ఇప్పుడు లాస్ట్లో చెప్పినాను చూడండి, నేను ఆత్మతత్వము తెలుసుకోవడమే ఇప్పుడు నేను చేయాల్సిన పని అని ఎవడైతే స్థిరంగా ఉన్నాడో, ఎక్కడ బుద్ధిలోనూ స్థిరంగా ఉండాలి, మనస్సులోనూ స్థిరముగా ఉండాలి. అటువంటి వాడేమవుతాడంటే ఈ ప్రకృతే అంటే ప్రకృతి రూపంగా ఉన్న ఈశ్వరుడే వాడిని చిన్నగా ఆ కర్మలో నుంచి బయటేసి, భగవంతుడు చెప్పాడు కదా, అత ఊర్ధ్వం న సంశయ మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ. ఎవడైతే నాయందే మనస్సును బుద్ధిని నిలిపాడో వాడు పైకి పైకి వెళ్ళడం అంటే ఆత్మానాత్మ వివేచన జ్ఞానానికి వెళ్ళేదానికి నేనే వాడికి మార్గాన్ని చూపించి వాడికి పంపిస్తాను. అంటే అర్థమవుతుందా? అంటే ఇప్పుడు వీడు కర్మ కర్మలో తీసుకుని పెట్టిన కర్మలో ఇముడతాడా? నూనెని నీళ్ళల్లో వేస్తే కలిసిపోతుందా? కలవదు. అలాగా వీడు కర్మలోకి తీసుకుని పెట్టిన వీడు కర్మలో ఇమడలేడు, ఇమడలేడు. జడభరతుడు కూర్చో ఉన్నాడు అక్కడ, ఎక్కడ పంట పొలాల దగ్గర కూర్చో ఉన్నాడు. ఆ మధ్యలో పక్కలో రాజు, ఆయన రహూనుడు అని ఎవరు, ఆయన ఒక రాజు, గురువు దగ్గరికి వెళ్ళాలని దాన్ని ఏమంటారు, పల్లకిలో నలుగురు బోయలు మోస్తూ ఉంటే ఆయన పైన కూర్చొని పోతున్నాడు. మధ్యలో ఒకనికి అనారోగ్యం అయ్యింది. ఈ అనారోగ్యం అయితే ఒకడు బోయలు వాడు మోయలేడు, ఎవడన్నా ఉన్నాడేమో చూడు మనిషి అని చెప్పి చూసాడు. ఎందుకంటే రాజు కదా ఆయన. చూస్తే ఎవరిలో ఈయన ఈయన కనిపించాడు. ఎవరు? జడభరతుడు. ఆయన మా పిలిచినారు. పిలిస్తే ఏం మాట్లాడలేదు. ఏయ్ రా ఏయ్ రా అని చెప్పి వాడిని పట్టుకొని వచ్చి పట్టుకొని వచ్చి భుజం భుజం మీద పెట్టినారు. ఈ పక్క పెడితే ఈయన ఏం చేశాడు? సరే మోస్తున్నాడు మోస్తున్నాడు బాగానే ఉంది. ఈ ఈ నలుగురు ఒక లెవెల్గా ఉండాల బోయలు. కానీ ఈయన ఎట్లున్నాడు? ఈయన కొద్దిగా పొట్టేం కాదు, కొద్దిగా బాగానే ఉన్నాడు మనిషి, కొద్దిగా పొడుగుగా కూడా ఉన్నాడు. కాకపోతే ఆ లెవెల్ సరిపోవట్లే, అదొకటి. పోనీ లెవెల్ సరిపోకపోతే పోనీ వాళ్ళు ఏదో ఒక విధంగా మేనేజ్ చేసిపోదామని అంటే, ఈయన రోడ్డింటికి పోతుంటాడు కదా, రోడ్డింటికి పోయేటప్పుడు ఆ చీమలు లేదా ఇంకేంటి కనిపిస్తాయి కదా, అక్కడ వాటి మీద కాలు పెట్టకుండా ఇట్లా అట్లా ఈయన ఎందుకంటే అహింస అనేటువంటిది ఈయన సహజంగా ఉంది. ఎందుకంటే జ్ఞానస్వరూపుడు కాబట్టి ఏ జీవిని హింసించకూడదు. ఆ దృష్టితో ఈయన ఎట్లా ఎట్లా పోతున్నాడు. ఆయన పైనుంచి ఏం చేశాడు? పైన చూసి తన్నినాడు. తన్ని ఏమి నీకు అర్థమవుతుందా లేదా? ఎవడు ఇక్కడ కూర్చోండేది? ఇక్కడ కూర్చోండేది ఎవరు? నేను రాజును, నువ్వు బోయ, నువ్వు బాగా మొయ్యాలా, మొయ్యనన్నాడు. ఇప్పుడు ఆయన అన్నాడు, పైన ఉండేదేవుడు కింద ఉండేదేవుడు అని అన్నాడు. పైన ఎవడున్నాడు, కింద ఎవడున్నాడు? పైన ఉండేది వాడే, కింద ఉండేది వాడే. ఇదేంద్ర ఇది? పైన ఉండేది వాడే, కింద ఉండేది వాడే, ఎవడు వీడు? ఆయనకు కొంచెం ఆలోచన చేసినాడు. ఆయన కూడా కొద్దిగా ఉండేవాడు కదా. దిమ్మి తిరిగింది, దిమ్మి తిరిగి నిలపమన్నాడు. నిలిపి దించినారు. దించిన తర్వాత, మహాత్మా మీరు సామాన్యులు కాదు, మీరెవరో, నేను ఈ విధంగా తత్వాన్ని తెలుసుకునే దానికి గురువు దగ్గరకు పోతున్నాను, ఆ గురువు నాకు మీరే అని అర్థమైంది. అంటే ఈయన కోసం కాదు పోతాడు, వేరే ఎవరి కోసం పోతున్నాడు, నేను ఇంకెక్కడ పోవాల్సిన పని లేదు, మిమ్మల్ని నేను ఆశ్రయిస్తున్నానంటే అప్పుడు ఇంక వారికి వీరు ఉపదేశం చేస్తారు. అయితే ఇప్పుడు నేను ఎందుకు చెప్పినానంటే దాన్ని, ఈ జ్ఞానస్థితిలో కదా ఇతను ఉన్నాడు, అతను కర్మ చేసేదానికి తీసుకొని వచ్చి నిలబెట్టినారు. దాన్ని తీసుకొని వచ్చి నిలబెడితే ఆయన చేసేదానికి కూడా సిద్ధమే, మోసేదానికి కూడా సిద్ధమే. అయితే మోసినాడా? మోసేటట్లుగా అయ్యిందా? అంటే కర్మ ఏం చేస్తుంది, ప్రకృతి ఏం చేస్తుంది? వీడు కర్మకు సరిపోడు వీడు అని వీణ్ణి కర్మ నుంచి తప్పించేస్తుంది. ఇంతవరకు జడభరతుడు, ఈయన జడ జడభరతుడని అంతవరకు తెలియదు ఎవరికి, జ్ఞానవంతుడని తెలియదు. ఇప్పుడేమైంది? ఇప్పుడు లోకానికంతా ప్రకటమైంది. చూసారా, ప్రకృతి అలా చేస్తుంది. కర్మలో తీసుకుని వచ్చి ముంచాలని చూస్తే అదే ఆయన యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తుంది. అంటే జ్ఞాని కర్మలోకి ఇమడలేడు. ఎందుకంటే కర్మను దాటుకొని వచ్చేసాడు, కర్మను దాటుకొని వచ్చేసాడు కాబట్టి ఇంకా కర్మలో ఇమడలేడు. ఆ మనస్సులో కర్మకు సంబంధించి ఏ భావన ఉండదు. సరేనా? సరే, అయితే ఇప్పుడు కర్మలో ఉండేవాళ్ళు కర్మలో ఉండేవాళ్ళు ఆ స్థితికి వెళ్ళడానికి కర్మ చెయ్యాలి. ఆ స్థితికి వెళ్ళడానికి కర్మ చేయాలి. కానీ నేను ఇక్కడ కర్మ చేస్తాను, జ్ఞానము కలిగి ఉంటాను, దాంతో కలుగుతుందంటే చాలా గడిబడి సమాచారం అది. దాన్ని ఇప్పుడు వద్దు, ఇప్పుడు మనం విచారణ దాంతో పనిలే. కాబట్టి ఆ కాలంలో అప్పుడు సనత్కుమారుల వారు జ్ఞానమునకు ప్రతీక, జ్ఞానమునకు ప్రతీక. ఈ మైత్రేయుల వారు కర్మ ద్వారా కర్మనిష్ణాతుడై జ్ఞాన మార్గంలోకి పంపించేదానికి వీరు ప్రతీక. అంటే కర్మ కర్మ కోసం కాదు, కర్మ దేనికోసం?
జ్ఞానం కోసం,
జ్ఞానం కోసం. జ్ఞానం మోక్షమే.
మోక్షం కోసం.
ఇది స్థితి. ఆ కాలంలో అప్పుడున్నటువంటి మహాత్ములు వాళ్ళు వాళ్ళు ఆద్యులు ఆద్యులు. ఇప్పుడు మనకి ఈ ఈ ఇప్పుడున్నటువంటి స్థితిలో మనం తత్వవిదానంద స్వాముల వారిని ఆశ్రయించినాం. నాకేమనిపించిందంటే, నాకు తత్వవిదానంద స్వామీజీలో సనత్కుమారుల వారు కనిపించినారని అనుకోండి. సనత్కుమారుల వారి గురించి నేను అంత చూడలేదు, అంటే అంత నాకు ఇది కాలేదు. కానీ శంకరుల వారైతే నాకు చాలా స్పష్టంగా తెలిసారు. ఎవరిలో? తత్వవిదానంద సరస్వతి స్వాముల వారు శంకరులే, శంకరులే తత్వవిదానంద స్వాముల వారు. తత్వవిదానంద స్వామి అంటే మళ్ళీ శంకరుల వారు తత్వవిదానంద స్వాముల వారికి పుట్టినారని అనద్దు, అట్లా కాదు. మళ్ళీ అది వీళ్ళు దీన్ని ఇట్లా కూడా మార్చేస్తారు. అయితే తత్వవిదానంద స్వాముల వారిని ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనకి కాకినాడలో వస్తారు వీళ్ళంతా ఎంత స్వామీజీని ఎంత స్పష్టంగా సాక్షాత్ శంకరుల వారుగానే చూస్తారు అందరూ కూడా. అందరూ ఎక్కడ కాకినాడలో వచ్చేటువంటి ఆ క్లాసెస్కి వచ్చేటువంటి వాళ్ళు, తర్వాత హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు. నిజంగానే నేను ఫస్ట్ వాళ్ళని చూసినప్పుడు ఏదో అనుకున్నాను, తర్వాత వాళ్ళు చూస్తే ఒక్కొక్కరు స్వామీజీ దగ్గర దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు స్వామీజీ దగ్గర శ్రవణం చేస్తున్నారు. వాళ్ళందరి ముందర నేను నేనంతా ఒక ఐదారు సంవత్సరాలు, నేనంతా ఎంతనో చెప్పండి, వాళ్ళ దగ్గర చాలా చిన్న పిల్లోని నేను. వాళ్ళేమో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు శ్రవణం చేసేవాళ్ళు ఉన్నారు. ఎంతెంత గొప్ప జ్ఞానవంతులు తెలుసా వాళ్ళు. బా అంత అంత స్థితిలో ఉన్నారు అందరూ కూడా. స్వామీజీ ఇప్పుడు మన బెంగళూరులో క్లాస్ పెట్టినారని అనుకోండి, పిలిచినారు. స్వామీజీ అక్కడ క్లాస్ అక్కడ పెడితే కాకినాడ నుంచి అందరూ వచ్చారు, హైదరాబాద్ నుంచి అందరూ వచ్చారు, కొంతమంది చెన్నై నుంచి వచ్చినారు, అమెరికా నుంచి వచ్చినారు, జపాన్ నుంచి వచ్చినారు, ఇంకా వేరే వాళ్ళు, ఇంకా వేరే దేశం వాళ్ళు కూడా ఎవరో వచ్చారు, మహారాష్ట్ర చూడండి వీళ్ళు వీళ్ళందరూ వచ్చారు. అక్కడ అరేంజ్ చేసింది బెంగళూరులో స్వామీజీ స్వామి సచ్చిదానంద సరస్వతి స్వామి వారు ఉన్నారు. వారైతే అన్నింటికీ వారి ఇదే అంతా ఇచ్చారు, వాసవి పీఠం వాళ్ళు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ యుఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కిషోర్ గారని వారు ఏర్పాటు చేశారండి అందరికీ రూమ్స్ అన్నీ కూడా. అంటే ఎంత ఎంత డెడికేషన్ చూడండి అక్కడ ఎట్లుంటారంటే నిజంగానే స్వామీజీ మాట అంటే చాలు, ఎక్కడికైనా వెళ్ళిపోతారు, ఏమైనా చేస్తారు. అంటే ఎంత స్వామీజీ పైన ఎంత. ఋషికేశ్లో క్లాస్ అని అంటే ముందే బుక్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కాదు, దాంట్లో ఒక హాల్ ఉంటుంది, హాల్లో నూట యాభై మంది పడతారు అనుకోండి, నూట యాభై మందికి ప్రవేశం, నూట యాభై మంది కోసం ప్రవేశం కోసం కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ముందే ఆన్లైన్లో ఒక రిలీజ్ చేస్తారు, ఎవరెవరు హాజరవుతారో ముందే మీరు చేసుకోవచ్చు. ఆ నూట యాభై మందిని వాళ్ళకి అక్కడ రూమ్స్, ఎందుకంటే అరేంజ్మెంట్స్ అన్నీ చేయాలి కదా వాళ్ళు కూడా. అయితే దానికి మళ్ళీ మనం ఫీ పే చేయాలనుకోండి, అంటే ఉండడానికి భోజనాలు ఏర్పాటు చేయడానికి దానికి వాళ్ళు ఏదో నామినల్ ఫీజెస్ ఉంటాయి, అంతే పెద్ద ఇదేమి ఉండదు. సో దాని ప్రకారం చేస్తారు వాళ్ళు. అందుకోసం చేస్తే రిలీజ్ చేసిన ఋషికేశ్లో కన్నా రిలీజ్ చేస్తే ఒక రెండు రోజులు మూడో రోజుకి నీకు ఉండవు. అంటే ఎట్లా ఫిల్అప్ అయిపోతుంది చూడండి.
అంతకంటే ఎక్కువ అయితే స్వామిజీ?
బయట కూర్చొని వింటారు,
ఆ.
బయట కూర్చొని వింటారు, సౌండ్ బాక్స్ బయట పెట్టరు. స్వామీజీ ఎక్కడుంటారో అక్కడ ఉండేటువంటి వాళ్ళకి వినిపించేట్లుగానే పెడతారు, బయట వాళ్ళకు ఇది ఉండదు. ఒకవేళ బయట ఉంటే అక్కడ ఒక చిన్న సౌండ్ బాక్స్ కనెక్ట్ చేస్తారు. ఇంకా ఎక్కువ మంది వచ్చి, అంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళకన్నా వస్తే వాళ్ళకు బయట అరేంజ్. ఇంకా ఎక్కువ మంది చేస్తే అలో లేదు.
అలా ఉండదు. వీళ్ళందరూ ఎంత ఖర్చు పెట్టుకొని వస్తారంటే నిజంగానే, అంటే ఎంత ఇది చెప్పండి. అట్లాంటి వాళ్ళ దగ్గర నేను ఎంత చిన్నోన్ని, వాళ్ళు చూస్తే వాళ్ళు ఇప్పుడు నన్ను గౌరవించేదానికి వస్తారు, నాయన మీ దగ్గర నేను ఎట్లాంటి వాడిని. వాళ్ళు నమస్కారం చేసేదానికి వస్తే నేను చెప్పిన, మీరు నమస్కారం చేసేది వద్దు, మీరు నమస్కారం నాకు చెయ్యొద్దండి అని చెప్పాను. అయ్యో మీరు సన్యాసం తీసుకు, అయ్యా సన్యాసం కంత దొంగలు దొలండి వరకబెట్టు నన్ను, మీ మీ దగ్గర నేను ఎంత ఉన్నా అని చెప్పాను నేను. ఎందుకంటే జ్ఞానములో గొప్ప వాళ్ళు సన్యాసం తీసుకోకపోవచ్చు, స్వామీజీ దగ్గర వినండి ఎంతకాలం నుంచి ఉంటున్నారు వాళ్ళు, అంత గొప్ప స్థితి అన్నమాట.
హాఫ్ లైఫ్ అక్కడే స్పెండ్ అయిపోయింది. హాఫ్ ఆఫ్ the life అక్కడే స్పెండ్ చేస్తారు.
ఎంత ఇదంటే వాళ్ళు అట్లా ఉంటారు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాళ్ళు కర్మలో ఉన్నారా జ్ఞానంలో ఉన్నారా? వాళ్ళు జ్ఞానంలో చూసేదానికి కర్మలో ఉన్నారు. వాళ్ళు మైత్రేయ మహర్షితో మనం వాళ్ళని పోల్చొచ్చు. అంటే కర్మలో ఉంటూనే సమయం కోసం వేచి ఉన్నారన్నమాట, అది వాళ్ళ స్థితి. తర్వాత ఇప్పుడు సనత్ కుమారుల వారిని పోల్చాలంటే మన స్వామీజీ అంతే. సనత్ కుమారుల వారు మన స్వామీజీ. చూడండి ఎట్లా ఉంటుందో. ఇంక ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు ఇంక నన్ను అడిగారు ఒకటి ప్రశ్న, మీరే స్థితిలో ఉన్నారు అని. మీరే స్థితిలో ఉన్నారంటే ఇప్పుడు మీరే నిర్ణయం చేయాలా? నేనైతే ఇప్పుడు కర్మ చేసేదానికి నాకు ఇష్టం లేదు, కర్మ చేసేదానికి ఇష్టం లేదు, అందుకని నేనేం చేశాను, కర్మను విడిచిపెట్టే కదా వచ్చాను నేను,
అవును,
కర్మను విడిచిపెట్టే వచ్చాను.
జ్ఞానస్థితిలో ఉన్నట్లు మీరు ఉన్నారు.
విచారణ జ్ఞానం గురించే చేస్తున్నాం, సహజంగా ఉండడమే ఇంకంతే పని. నేనైతే ఆ మార్గంలోనే ఉండడం కోసం ప్రయత్నం చేస్తున్నా, అలాగే ఉన్నానని నేను కూడా భావిస్తున్నా, అలా ఉండడం కోసమే ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు చూడండి, నేను ఇంతకుముందు ఏంటంటే వాకింగ్ పోతున్నాను, వాకింగ్ రైల్వే ప్లాట్ఫామ్ పైకి వెళ్ళి వచ్చేవాడిని. మనకు నందాగారు నుండి స్వామి మీరు ఎండలో పోతున్నారేందని అన్నారు. కరెక్ట్ కదా, నేను కూడా ఆలోచన చేసిన, ఎండలో ఎందుకు పోవాలా, సరే ఇంకెక్కడ వాకింగ్ చేయాలంటే ఇక్కడే మన వాళ్ళు కొంతమంది వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటారు, వీళ్ళు వాకింగ్ చేసేది నేను వాకింగ్ చేయకూడదు ఇక్కడ అని అనుకున్నాను. సరే వాకింగ్ ఇక్కడే చేస్తున్నా నేను ఇప్పుడు, నేను ఇప్పుడు బయటకు కూడా పోవట్లేదు. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు దాటి నేను బయట దాదాపు వెళ్ళను, ఏదైనా పని ఉంటేనే పోతా. ఈ కండ్లకి ఈ అద్దాలకు సంబంధించి వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను ఇవి ఇవి చూస్తే కూడా ఇటు చూశాను అనుకోండి ఇబ్బందే నాకు. అందువలన ఆ అద్దాల కోసం ఇచ్చినాను, వాళ్ళ దగ్గరికి తిరుగుతున్నా,
మళ్ళీ సెట్ సార్ అప్పుడు సెట్ అయిందా?
సెట్ అవి వాళ్ళు ఇచ్చారు, ప్రోగ్రెసివ్ ఇచ్చారు. అది వాళ్ళు ఇప్పుడు మళ్ళీ నాకు నొప్పి వచ్చింది, మళ్ళీ తీసుకెళ్తే ఆయన వేరే మార్చి ఇచ్చాడు, మళ్ళీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలే.
లేదు సార్, ఇక్కడ కరెక్ట్గా
ఆహా, కంటి డాక్టర్ ఆప్తాల్మిక్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. వాళ్ళు ఇచ్చినటువంటిది నువ్వు కరెక్ట్గా సెట్ చేయలేదు, నువ్వు కరెక్ట్గా సెట్ చేయలేదని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు రిజెక్ట్ చేసి నువ్వు వేరే అద్దాలను వేయి, వాళ్ళ యొక్క డిగ్రీస్ ఏంటంటో పెట్టిచ్చారు.
ఆ ప్రోగ్రెసివ్ అంటే లేయర్స్ మన కళ్ళకు సరిగ్గా సెట్ అవ్వట్లేదు సార్. నేను కూడా ఆధునికం చేసుకుంటుంటాను. ఇప్పుడు మూడు నాలుగు సెట్లు మార్చాను నా కొడుకుని చేస్తే అదే కరెక్ట్ సెట్ అవ్వదు.
స్వామి
Just two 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 mm two mm point two mm అడ్జస్ట్మెంట్లో mistake ఉంది ఇప్పుడు మళ్ళీ ఇచ్చిన దాంట్లో, వాళ్ళు యాక్సెప్ట్ చేయాల. ఎందుకంటే నాకు హెడేక్ వస్తుందండి, నేను కాదు అని చెప్పేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఈయనేమో దీన్ని వేసుకొని చూడండి ఏందన్నాడు, నాకు వద్దు.
స్వామి గంగాధర్ అనేసి మీకు తెలిసి ఉంటుంది అనుకుంటా.
కుప్పంలో బెస్ట్ స్వామీజీ.
అక్కడ ముత్తుమారేమో గుడి పక్కలోనే ఆయన ఉండేది.
నేను
మీకు పేరు బాగా పరిచయం ఆయన. ఆయన దగ్గరికి పోయినారా లేకుంటే ఈ మాస్ సందీప్ అనేసి వాళ్ళంతా ఇచ్చారు వాళ్ళ దగ్గరికి పోయినారా?
లేదు సార్, వీళ్ళందరూ ఆప్తాల్మిక్ అసిస్టెంట్లు సార్.
ఈమాస్
ఇమాస్కే పోయినారా?
ఈ మాస్ పర్ఫెక్ట్, కానీ అక్కడ కూడా బాగాలేదు
లే లే, బాగుంది, ఈమాస్
ఇమాస్
సెట్ అవ్వలేదు సార్ అంతా.
చేస్తారు. నేను ఇప్పుడు కరెక్ట్గా చెప్పాను కదా, నేను కరెక్ట్గా నేను ఒకటే చెప్పాను, నేను మళ్ళీ డబ్బులు పే చేసేదానికి సిద్ధం, నాకేం అభ్యంతరం, నాకు తలనొప్పి రాకూడదు. వాళ్ళకి ఒకటే చెప్పాను. వాళ్ళు వీళ్ళు వచ్చి ఏదో అడ్జస్ట్ చేసేదానికి వాళ్ళని వచ్చి మాట్లాడితే వాళ్ళు ఒకటే చెప్పారు, ఆయన ఇప్పటికే రెండు మూడు సార్లు తిరిగాడు, నాలుగు గ్లాసెస్ మార్చాడు, ఇప్పుడు లాస్ట్కి దీన్ని ఇస్తే మళ్ళా ఆల్రెడీ తలనొప్పి వస్తుంది, వద్దండి మీరు ఇవ్వాల్సిందే మార్చాల్సిందని వాళ్ళకే చేశారు. మామూలుగా ఏంటంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసి గమని ఉండిపోతారు, ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయాల. వాళ్ళు నేను మళ్ళీ పోయి అడిగితే వాళ్ళే చెప్పేశారు వద్దు.
మీరు మూడు నాలుగు సార్లు వెళ్ళారు కాబట్టి మీకు అది క్లియర్గా
నన్ను చూస్తానే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు బాగా ఇదైపోయింది. సరే ఎందుకు చెప్తున్నానంటే అందువల్ల నేను బయట పోతున్నా, ఇంక వేరే ఏదైనా అవసరమైతే బయట పోతున్నా. అంటే కాంపౌండ్ వాళ్ళు మోస్ట్లీ నేను దాదాపు బయట పోవట్లేదు, అంటే ఇంక ఏందో ఇట్లే ఉంటున్నాను. అంటే ఇప్పుడు కర్మ పైన వెళ్ళడం అనేటువంటి దానిపైన దాదాపు దాదాపు వదిలేసినట్లే అని నాకు కూడా అనిపిస్తుంది. వదిలే ఇంక మరి కళ్ళలేక కర్మలేక మళ్ళీ దిగ్గకూడదు, అట్లా ఉండి ఆత్మతత్వ విచారణ అంతే. అదే కదా ఇప్పుడు మనకు కావాల్సింది, అందుకోసమే కదా సన్యాసం తీసుకోండిది, అందుకోసమే ఉంటున్నాం. సో అది పరిస్థితి కాబట్టి ఆ మార్గంలో ఉన్నాం. మా ఆచార్యుల వారు కూడా అంటే మన స్వామీజీ కూడా ఏమన్నారు, ఇంకా ఇప్పటి నుంచి సన్యాసం దీక్ష తీసుకున్నప్పుడు ఇది చెప్పారు కదా, ఇప్పటి నుంచి నువ్వు నువ్వు నీ స్థితిలో ఉండడమే, నువ్వు నీ స్థితిలో ఉండడమే, ఇంక వేరే. ఇప్పుడు ఇంకొకటి చెప్తానండి, మీరందరూ కృష్ణస్వామికి వచ్చి నమస్కారం చేస్తారు, పూజ చేస్తారు. నాకు మనసులో కృష్ణస్వామికి పూజ చేయాలి అని ఉన్నింది అనుకో, నేను దీనికి పనికిరాను. ఈ స్థితిలో ఈ స్థితిలో నేను ఉండడానికి దీన్ని నేను యాక్ట్ చేసినట్లు అవుతుంది. యాక్షన్ ఇక్కడ పనికిరాదు. పూజ చేయాలనుకున్నావు అనుకో, పూజ చేసేయాల. పూజ చెయ్యాలని నాకు ఏ కోశాన లేదు, ఏ కోశాన లేదు, అహంకారంతో కాదు,
ఆ స్థితిని మీరు చేరుకుంటారు.
నాకు ఇప్పుడు అవసరం లేదు, నాకు అవసరం లేదు, మిమ్మల్ని నేను అట్లా చెయ్యొద్దు అని నేను చెప్పకూడదు. ఎందుకు?
కర్మ చేసి
అలా చేస్తేనే అంతఃకరణ శుద్ధికి వస్తారు. అలా చేస్తేనే అంతఃకరణ శుద్ధి కలిగి తర్వాత మనం ఇక్కడ చేస్తున్న విచారణ కూడా చేస్తున్నాం. అంటే దాన్ని చేస్తూ అంతఃకరణ శుద్ధి కలిగి, అంటే ఈ ఆత్మానాత్మ విచారణ చేస్తూ ఉండాలి. అంటే పై కొమ్మను పట్టుకోవాలి, కింద కొమ్మను కింద కొమ్మను పట్టుకొని ఉంటే పై కొమ్మలేకి పోవాలి మనం. కింద కొమ్మను విడిచిపెడుతూ పై కొమ్మలోకి వెళ్ళాలి, అంతేగాని కింద కొమ్మలోనే పట్టుకొని ఉండడం కాదు, అవునా కదా? కాబట్టి కింద కొమ్మను కింద కొమ్మను కూడా విడిచిపెట్టేసినాం మనం అనుకోండి, కింద కొమ్మను విడిచిపెట్టేస్తే పై కొమ్మను పట్టుకోలేకపోతే అప్పుడు ఏమవుతాం? పడిపోతాం. అట్లా ఉండకూడదు. కింద కొమ్మను బాగా పట్టుకోవాలి, గట్టిగా గట్టిగా పట్టుకొని కింద కొమ్మ నుంచి పై కొమ్మను గట్టిగా పట్టుకొని ఇప్పుడు కింద కొమ్మను విడిచిపెట్టాలి.
పై కొమ్మకి వెళ్ళాలి.
పై కొమ్మను పట్టుకోకుండా కింద కొమ్మను వీడవకూడదు. అలాగే కర్మను బాగా పట్టుకోవాలి. ఎందుకు పట్టుకోవాలి? అంతఃకరణ శుద్ధి కోసం పట్టుకోవాలి. అంతఃకరణ శుద్ధి కోసం అంటే ఫలాపేక్ష రహితంగా చేస్తూ ఆత్మానాత్మ విచారణ చేస్తూ ఉంటే అప్పుడేమవుతుంది? ఈ ఈ కర్మ నుంచి బయటపడేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే మనసును అట్లా పంపిస్తున్నాం, ఆత్మనాత్మ విచారణ వైపు మనసును పంపిస్తున్నాం. ఈ కర్మను, ఈ కర్మలో ఉండేటువంటి దోషాన్ని గుర్తించి కర్మను విడిచిపెట్టేదానికోసం వేచి ఉండేటట్లుగా దాన్ని కర్మ చేయాలి. అర్థమవుతుందా? అంటే కర్మను చేస్తా అనేది కర్మను చేసుకుంటూ ఉండేదానికి కాదు,
నెక్స్ట్
నెక్స్ట్ స్థాయికి వెళ్ళడానికి. ఇప్పుడు విధి లేక నేను చేస్తున్నాను, విధి లేక నేను చేస్తున్నాను అంటే కర్మను చేయాల్సి ఉంది కాబట్టి నేను చేస్తున్నాను, సమయం కోసం వేచి ఉన్నాను, అంతవరకు నేను చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఎట్లుంటాడు వీడు?
రెడీగా
కర్మలో నుంచి బయటపడేదానికి రెడీగా ఉన్నాడన్నమాట.
రెడీగా ఉన్నాడు.
ఏమంటే అర్థమవుతుంది? అంటే మనస్ మనస్సు అలా ఉండాల. మనస్సు అలా ఉండి రెడీగా ఉండి అవకాశం వచ్చిన వెంటనే బయటపడిపోవడం. అర్థమైందా? అది మనం చేయాల్సిన పని. నా బుద్ధి భేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరం. దీనిపైన కొద్దిగా విచారణ ఎక్కువ చేశారు. అంటే కర్మను చేయడము, కర్మ చేయకుండా ఉండడం, ఇట్లాంటివన్నీ వస్తాయన్నమాట. సరే, కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? కర్మ నుంచి బయటపడిపోవడమే. అంటే ఆత్మస్థితిలో ఉంటే కర్మను చేయాల్సిన పరిస్థితి లేకుండా బయటపడిపోవడం జరుగుతుంది. దానికి ఇప్పుడు ఇక్కడ మనకిద్దరిని గురువుల్ని మనకి ఇక్కడ చూపిస్తున్నారు. ఈ ఇద్దరు గురువుల్ని ఇప్పుడు పెట్టారు. ఎవరెవరు? ఒకరు సనత్ కుమారుల వారు ఒకరు, మైత్రేయుల వారు ఒకరు. సనత్ కుమారుల వారేమో జ్ఞానస్థితి, జ్ఞానస్థితి చూడండి ఇక్కడ శివాజ్ఞయా జీవగణాన్ ప్రశాస్తుం భువం గతో భార్గవ మండలాద్య. శివాజ్ఞయ, శివుని యొక్క ఆజ్ఞ చేత. శివుని యొక్క ఆజ్ఞ ఏంది? మనందరికీ శివుని ఆజ్ఞ లేదా? మనందరికీ ఆత్మజ్ఞానం తెలుసుకోవడం అనేది శివుని ఆజ్ఞ చెప్పి చెప్పి ఉన్నామా లేదా? వారి అంటే గొప్ప వాళ్ళను వాళ్ళను కీర్తించేటప్పుడు అట్లా పరమాత్మ భావనతోనే మనం ఇక్కడ చేస్తామన్నమాట. అలాగే ఇక్కడ కూడా చెప్తున్నారు, శివాజ్ఞయా జీవగణాన్ ప్రశాస్తుం భువం గతో భార్గవ మండలాద్య. అంటే పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ చేత ఈ జీవగణాలన్నింటినీ ఉద్ధరించేదాని కొరకు, జీవగణాలందరినీ ఉద్ధరించేదాని కొరకు భార్గవ మండలాద్య అంటే సూర్యమండలాంతర్గతుడు, అంటే సూర్య తేజో సంపన్నుడు, అంటే సూర్యుని వలె జ్ఞానమునందు ప్రకాశము కలిగిన వాడైనటువంటి సమస్త యోగి జనతారకం. సమస్త యోగి, అందరు యోగులు కూడా ఆ మహాత్ముని ఆశ్రయించేటట్లుగా ఉండేటువంటి మహానుభావుడు. అంటే నువ్వు ఏ విషయంలో ఎక్కడ అడిగినా దాన్ని అంతటినీ చెప్పగలిగేటువంటి మహానుభావుడు తం అయినటువంటి సనత్కుమారం, సనత్కుమారుల వారిని శరణం ప్రపద్యే, నేను శరణము చేయుచున్నాను. ఒకటి. తర్వాత కృపాసముద్రం చూడండి. తర్వాత ఎవరు? మైత్రేయుల వారిని కృపాసముద్రం. వారు ఎట్లాంటి వాళ్ళు? కృప, కృపాసముద్రం, కృపయే సముద్రంగా కలిగిన వాడు. సుగతస్య మిత్రం, సుగతస్య మిత్రం తపశ్చరంతం గిరిరాజ పార్శ్వే. సుగతస్య మిత్రం, సుగతుని మిత్రుడు అని అంటున్నారు. సుగతుడు ఇక్కడ మనం దీన్ని ఎలా చెప్పుకోవాలంటే బుద్ధదేవుని మిత్రుడు అని అన్నారు. సుగతస్య గతము పోయినవాడు, గతమనే భావనే లేదు. గతమనే భావన లేకపోయేది ఎవరికి? జ్ఞానస్థితిలో ఉండేవాడికి గతం అనేది ఉండదు, గతం అనేది ఉండదు. అలాగా జ్ఞా గతం అనేటువంటిది లేదు, అంటే కర్మ అనేటువంటి భావనే లేదు. అంటే కానీ చెప్పేది కర్మను గురించి చెప్తుంటారు, దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలని అందరికీ కృప కలిగిన వాడుగా, అందుకని కృపాసముద్రం చెప్పేటువంటి మహాత్ముడు. తపశ్చరంతం, నిరంతరము తపస్సులో ఉండేటువంటి మహాత్ముడు. గిరిరాజ పార్శ్వే అంటే ఈ గిరిరాజం, గిరిరాజు అంటే కైలాసనాథుని యొక్క పర్వతములో ఉంటూ ఆ పరమేశ్వరుని మెప్పించేటువంటి వాడు. జగద్గురు, జగత్తుకే గురువైనటువంటి వాడు. సర్వమత ప్రదీపం, సర్వమతములకు ప్రదీపం, దీపం, ప్రదీపం అంటే సర్వమతములను గురించి తెలిసినవాడు, సర్వమతములను గురించి చెప్పేటువంటి వాడు. మతం అనంటే ఈ మతం అని కాదు, హిందూ మతము క్రిస్టియన్ మతము ఇట్లా అని కాదు. దాంట్లో ఈ షణ్మతం షణ్మతాలు ఉన్నాయి. దాంట్లో ఆస్తిక మతాలు, నాస్తిక మతాలు. ఆస్తిక మతాలు ఆరు, నాస్తిక మతాలు ఆరు ఉన్నాయి. న్యాయము, వైశేషికము, సాంఖ్యము, యోగము, మీమాంస, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, ఇవారు ఆస్తిక మతాలు. వీటిని గురించి బాగా వివరించి చెప్పేటువంటి మహాత్ముడు ఎవరు? మైత్రేయులు వారు. ప్రదీపం, వీటన్నిటికీ దీపం, దీపంలో ప్రదీపం అంటే బాగా జ్ఞాన సంపన్నుడు అని, అంటే ఈ విషయాలు. నమామి, అటువంటి మహాత్మునికి నమస్కారం చేస్తున్నాం. అగాధ బోధం, అగాధ బోధం అంటే అగాధం, అగాధమైనటువంటి తత్వాన్ని అంతటిని కూడా దాన్ని మనకి ఎలా దాన్ని అన్వయం చేయాలనో చెప్పి మనకు ఆ మార్గంలో తీసుకొచ్చేటువంటి మహాత్ముడు. ఇప్పుడు మైత్రేయుల వారు ఒకరు, సనత్ కుమారుల వారు ఒకరు. వీరు వారు రెండు వేరేం కాదు, రెండు ఒకటే. రెండు ఒకటైనా ఒక ఒక స్థాయిలో ఒకరు చెప్తారు, ఇంకొక